Pat Cummins ఆస్ట్రేలియాకి కెప్టెన్గా ఎన్ని అద్భుతాలు చేస్తున్నాడో అందరూ చూస్తున్నాం. World Test Championship, one day world కప్లను ఆస్ట్రేలియాకి గెలిపించిన ప్యాట్ కమిన్స్ ఐపీఎల్కి ఆడుతూ SRH కి కెప్టెన్సీ చేస్తూ అద్భుతాలు చేస్తున్నాడు. ఇప్పుడు ఐపీఎల్ తర్వాత t20 world cup కోసం అన్ని టీంలు దాదాపుగా సిద్ధమవుతున్నాయి. ఆస్ట్రేలియా కూడా ఈసారి మిచ్ మార్ష్ నేతృత్వంలో వరల్డ్ కప్కి రెడీ అవుతుంది. అయితే pat cummins గురించి తెలుసుగా, బాగా సౌండ్ చేస్తున్న టీమ్స్ని సైలెంట్ చేసి సైలెన్సర్ అని పేరు తెచ్చుకున్నాడు. ముందుగానే స్టేట్మెంట్స్ కూడా ఇస్తాడు, వాళ్ళని సైలెంట్ చేస్తామని. అది pat cummins స్టైల్. ఇప్పుడు ఆస్ట్రేలియా మీద కూడా అలాంటి కాన్ఫిడెన్స్ స్టేట్మెంటే ఒకటి ఇచ్చాడు. ఓ న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వరల్డ్ కప్లో సెమీస్ ఆడే అవకాశం ఉన్న నాలుగు జట్ల పేర్లు చెప్పమంటే ఆస్ట్రేలియా ఖచ్చితంగా ఉంటుంది అన్నాడు. ఓకే, మిగిలిన మూడు టీమ్స్ ఏం రావచ్చు అంటే ఏం వచ్చినా పర్లేదు అన్నాడు. అలా కాదు, ఏమైనా మూడు టీమ్స్ పేర్లు చెప్పండి అంటే మీరు ఎవరినైనా తెచ్చుకోండి, ఎవరినైనా రమ్మనండి, ఆస్ట్రేలియా అటువైపు ఉంటుంది అన్నాడు. ఇది వాళ్ళ గేమ్ మీద వాళ్ళకున్న కాన్ఫిడెన్స్. ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, వాళ్ళు అదే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతూ అన్నీ వరుసగా గెలుస్తున్నారని రీసెంట్గా ఆస్ట్రేలియా పర్ఫార్మెన్స్ చూస్తేనే అర్థమవుతుంది. మరి pat cummins ఇంత కాన్ఫిడెన్స్గా ఇచ్చిన ఈ స్టేట్మెంట్ని నిజం చేసేలా ఆస్ట్రేలియా నిజంగా సెమీస్కి వెళ్తుందా? ఒకవేళ భారత్ లాంటి టీం ఎదురైతే నాకౌట్ స్టేజ్లో ఆస్ట్రేలియా భారత్ ఆడితే ఎలా ఉంటుంది? ఈ ఎగ్జైట్మెంట్ ఫీల్ అవ్వాలంటే మరో ఇరవై రోజులు ఆగాల్సిందే.